హాయ్ అండి. మా నాన్నగారి పదకొండు రోజుల పెద్ద కర్మ చాలా చక్కగా చేశామండి. ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలి. పెద్దలు ఆయన గురించి మాట్లాడిన మాటలు.
అయితే అందరూ తెలుసు, వాళ్ళందరూ సమకాలికి నాన్నగారు అయితే మాకు పెద్ద దిక్కు భీష్మాచార్యుడు కృష్ణారావు గారు కనుక ఆ పెంటయ్య గారు ఆయనతో ఉండే స్నేహం, ఆయనతో అనుభవించిన కాస్త మంచి ఏదో రెండు మాటలు చెప్తారని మనం విందాం.
ఆ. ఆ.
చెప్పండి చెప్పండి మాస్టర్.
పెద్దలు గురువర్యులు భీష్మ కృష్ణారావు గారికి తదితర మిత్రులు,
తర్వాత మే పద్మరాజు గారు నేను చాలా మంది చదువుకున్నాను మోగన్ మాస్టర్ గారు ఉన్న టైంలో. ఆ స్నేహం కూడా మాకు చాలా అమితమైనది, చాలా క్లోజ్గా ఉండేది అన్నమాట.
అంతే
అందుకని అందరూ కూడుకొని మళ్ళీ చేద్దాం అనుకున్నాను ఈరోజు. అయినా మరి మిస్ అయ్యడం అందుకు చాలా.
అవకాశం మా నూతన గారి కోడలు కదా, మిత్రులకి, కుర్రవాళ్ళకి, వీళ్ళంతా గణేశులందరూ అందరి కుర్రవాళ్ళు, పద్మనాభ మాస్టర్ కుటుంబ సభ్యులకి కొన్ని మాటలు చెప్పక తప్పదమ్మా. నేను మళ్ళీ ఒకసారి ఆవేళ చెప్పాను, ఈవేళ చెప్పాను. పద్మనాభ మాస్టర్ గారు నన్ను విడిచిపెట్టినా అక్కడ కూడా ఉన్నాను. పద్మనాభ నేను నీ దగ్గరికి వచ్చేస్తాను కానీ నేను ఇక్కడ ఉండిపోను, అక్కడ భజన చేస్తా ఉన్నాను. ఏ మనిషి చావు కోరుకోను, ఎప్పటికైనా తప్పంత చావు ఒక్కటే, అదొక్కటి ప్రతి మనిషి గుర్తుంటారు. ఎందుకంత మాట అన్నానంటే నాకు ఎంతో ధైర్యం చెప్పేవాడు. ఎంత కష్టపడుతున్నారు మాస్టర్, ఇంగ్లీషు తెలుగు స్పష్టత నేను తీసుకొచ్చి పిల్లలు అప్పు చెప్ ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటి మాట. తీసుకొచ్చి అప్పు చెప్పినప్పటికీ వాళ్ళు తీర్చిదిద్దే వాళ్ళు వేళ రండి బాబా రండి రండి, బ్యాంకు మేనేజర్లు, మెరైన్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లో పద్మనాభ మాస్టర్ శిష్యులు ఉన్నారు. అంత శ్రమించాడు ఆయన. ఇక్కడ ఏ గ్రామంలోనైనా వాడబల్జీ జాలరీ అనే విభేదాలు ఉంటుంటాయి. ఇక్కడ మాత్రం కేవలం పద్మరాజు వల్లే వాడబల్జీ జాలర్లు ఒక్కటి అనిపించాడు ఆయన. ఎందుకంటే ఆయన వాడబల్జీ అయినప్పటికీ జాలర్లకి అత్యధికులకి జాలర్ చదువు చెప్పి ఉత్తీర్ణులు తయారు చేశాడు. అనేక మంది ఉత్తీర్ణులయ్యారు. ఇప్పటికే ఇప్పుడిప్పుడే అక్కడ గంగామూర్తి గారు శివభక్తుల పాలే ఒక మాట చెప్పాడు. నాకు ఆ విషయం తెలిసినప్పటికీ గుర్తు చేశాడు. అన్నయ్య, మా నాన్నగారితో పద్మరాజు గారి ఇంటికి వచ్చి స్వయంగా, ఏమండి నమస్కారం, ఎవరు బాబు అంటే, మీ పిల్లల బడికి పంపండి, వాళ్ళు మంచివాళ్ళు అవుతారు. నలుగురు అన్నదమ్ములు పంపించే నలుగురు అన్నదమ్ములు కూడా ఉద్యోగస్తులు అయ్యారు పద్మరాజు గారు చదువు. అదే అన్నారు పెద్దలు, చేసిన మేలు మరువరాదు, గతాన్ని మరువరాదు. ఆ గతాన్ని మర్చిపోకుండా పద్మరాజు మాస్టారిని గుర్తించుకుంటున్న అనేక మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని, కుటుంబ సభ్యులందరూ చల్లగా బ్రతకాలని ఇంకొక మాట చెప్పి పూర్తి చేస్తారు. మా మిత్రులు అయ్యన్న గారు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తారు. ఆయన రాలేని పరిస్థితి. కాతర పైన మాస్టర్, మెరైన్ ఆఫీసర్, అందరం కలిసే బ్రతికాం బాబు. స్కూల్ చెప్పేవాళ్ళం కలిసి ఆడుతూ పాడుతూ. పెంటయ్య కుటుంబ సభ్యులకు ఒక మాట చెప్పు, ముఖ్యంగా అబ్బాయికి ఆ మాట చెప్పు.
రామాలయంలో భజనలు అవుతాయి. రామ రామ ముక్కోటే కదా శ్రీ శ్రీరామనవమి పైడితల్లి గారు వద్దండి. ఆ అబ్బాయి వచ్చి అటెండ్ అయితే చాలు, కానీ ఇవ్వక్కర్లేదు డబ్బులు కో ఇక్కడ ప్రసక్తి కాదు. ఆ త్రీ ఆ శ్రీధర్ బాబు సార్ పేరు చెప్పాను. ఆ అబ్బాయి వస్తే పద్మనాభ మేస్తారు వచ్చారని మనకు అందరికీ ఆనందం. మిమ్మల్ని కోరేది అది. ఇందా ఫోన్ ద్వారా చెప్పాను, ఇప్పుడు అందరూ ఆలకిస్తుడుగా చెప్పాను. రామాలయంకి మీరు మేము కబురు పెడతాం నాయన, ఫోన్ నెంబర్ రాసుకున్నాను, ఇంటికి వచ్చి ఆహ్వానం ఇస్తాను. ఓకే, దాని ప్రకారంగా రామాలయంకి వచ్చి హాజరై, అలాగే పైడితల్లి గారు వర్ధంతి మీటింగ్ అవుద్ది. పక్కనే ఎనగారి దగ్గరే. నాన్నగారు లేని కార్యం లేదు. ఎన్ని కబుర్లు ఆడుతున్నా నేనైనా ఆబ్సెంట్ అయ్యేవాడినేమో కానీ పద్మనాభ మేస్తారు ఆబ్సెంట్.
ఆప్షన్ మొన్న అనుకోని అనుకుని అనుకుని వచ్చారు. మొన్న అనుకోని వచ్చారు, నడలే పరిస్థితి లేదు, నేను వచ్చేసాను.
అలాగే సింహాచల రథం లాగడానికి గుర్తుకొస్తున్నాయి. మేము చదువుకునే రోజుల్లో ఇద్దరం కలిసి వెళ్ళాము సింహాచలం కొండకి రథం లాగడానికి. ఇది ఎందుకంటే నేను ఇంకా ఎంత చెప్పినా తరగదు. మీ అందరికీ అభినందనలు. అమ్మా చిన్న కూతురు కదా, ఫోన్ చేశాను నాన్నగారితో మాకున్న అనుబంధం. సో అందరూ అదే కొంచెం
మాస్టర్ మీకన్నా ఇంకేం చెప్పండి, మీరే బాగా ఇది కాబట్టి.
బాబు
చాలా క్లోజ్గా, చాలా సరదాగా ఉండేవాడు.
చాలా.
చాలా సరదా.
మా నాన్నగారు వృత్తిరీత్యా పోలీస్ డిపార్ట్మెంట్ అయినా ఆయనకి చదువు అంటే చాలా ఇష్టమండి. చాలామందికి చదువు నేర్పించారు. వాళ్ళు మంచి మంచి వృత్తిలో కూడా ఉన్నారు. చూస్తున్నారు, మా నాన్నగారికి అయితే అతను ఎక్కడున్నా అతని ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాము. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఈ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. జై శ్రీరామ్.